ఆమెను చూసి నిఖిల్ ఇలాంటి పరిస్థితుల్లో నేను చూస్తానని ఏ రోజు కూడా ఊహించలేదు ఈ పరిస్థితికి నేనైనా కారణం అంటూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకొస్తూ ఉన్నారు అసలు ఏం జరిగింది అంటే ఇక్కడ చిన్ని సీరియల్లో ఒక రియల్ లైఫ్లో మాత్రం కావ్య ఒక సీన్ చేయాల్సి వచ్చింది ఆ సీన్ మాత్రం ప్రమాదానికి గురైనట్టు ఆ సీన్లో కనిపిస్తూ వచ్చేస్తూ ఉంది అయితే ఆ సీన్ని చూసిన నిఖిల్ మాత్రం ఈ పరిస్థితికి కారణం నేనేనా అంటూ తనలో తను బాధపడుతూ చాలా ఎమోషనల్ అయిపోయాడు అని తనకు తెలియదు ఇది సీరియల్ సీన్ అని కానీ తనకు ముందే తను ఎంత ఎమోషనల్ అయ్యాడంటే కావ్య మీద నిఖిల్కి ఎంత ప్రేమ ఉందో మనందరికీ తెలుస్తూ వచ్చేస్తూ ఉంది అయితే సీరియల్ సీన్లో మాత్రం నిఖిల్ కూడా మరొక టైంలో ఎంట్రీ ఇవ్వాల్సిందే అప్పుడు తనకి తెలుస్తుంది కానీ ఇలా తన ఫొటోస్ని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ ఈ పరిస్థితికి కారణం నేనా నా వల్ల నేనా లేకపోతే నా కోసం ఇలా చేస్తుందా అంటూ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసారు కానీ ఏమాత్రం కూడా కాదు తను సీరియల్లో ఒక పాత్ర అయితే ఆ పాత్ర కోసం తను మిగించుకోవడానికి అలానే ఆ పాత్రను తను ఇంకా మంచి రెట్టింపు మంచి పేరును తెచ్చుకోవాలని మంచి సీన్లలో జీవించేస్తూ వచ్చేస్తూ ఉంది మరి ఈ సీరియల్లో ఈ పాత్రలో నటిస్తున్న కావ్యాన్ని చూసి మరి నిఖిల్ ఎమోషనల్ అయ్యి ఎందుకు అలా ఆయు ఉందని మన నెక్స్ట్ వీడియోలో మనం చూసేద్దాం మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఎ నైస్ డే